ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటటువంటిది ఈనాడు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అది ఆర్థికంగా అస్థిరపరచడానికి మరింత తీవ్ర ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం పూనుకుంటుంది. రెండవది భావజాల రంగానికి సంబంధించినది. దేశంలో బూర్జువాలు, అట్లానే కార్పొరేట్ మతోన్మాద శక్తుల కలయికతోటి జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క పరిపాలన, ఈనాడు ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం ఆ యొక్క భావాజాలం అనేటటువంటిది దేశంలో కానీ ఉండరాదు అనేటటువంటిది శక్తులు దేశంలో అధికారంలో ఉన్నారు. కాబట్టి మరింత తీవ్రమైనటువంటి పద్ధతులలో ఈ దాడి జరుగుతుంది. కాబట్టి ఈ దాడిని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ముక్తకంఠంగా దేశవ్యాప్తంగా ప్రజానీకాన్ని సమీకరించాల్సినటువంటి అవసరం ఉంది, ఆలోచింపజేయించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగా జరుగుతున్నటువంటి సదస్సు ఇది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ చైతన్యాన్ని ప్రజల్లో నింపాల్సినటువంటి అవసరం ఉంది అని ఈనాడు కోరుతా ఉన్నాను. ప్రధానంగా ఏ ప్రభుత్వాలైనా అధికారంలోకి రావడానికి చాలా వాగ్దానాలు చేస్తుంటారు. ఇక్కడ తెలంగాణలో చూస్తున్నాం, ఆంధ్రాలో చూస్తున్నాం, దేశంలో చూస్తున్నాం. ఏ వాగ్దానాలు అయితే చేస్తున్నారో అమలుకు సంబంధించినటువంటిది, ఆచరణకు సంబంధించినటువంటిది చాలా గీటురాయి. అమల్లో ఆ వర్గ ప్రజలకు ప్రధానంగా కేటాయిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నటువంటి తీరు, ఆ సంక్షేమ పథకాలు ఆ వర్గ ప్రజలకు అమలు జరుగుతున్నాయా లేదా అనేటటువంటిది కంపేరింగ్ చేసినప్పుడు కేరళ కన్నా గొప్పగా ప్రకటనలు ఉంటున్నాయి, కానీ ఆచరణలో మాత్రం అమలు చూస్తే మాత్రం చాలా ఉంటుంది. కానీ కేరళ గొప్పతనం ఏంటంటే ఏ సంక్షేమ పథకాలైతే ప్రజలకు వాగ్దానంగా ఇచ్చినటువంటి వామపక్ష ప్రభుత్వం ఆ అట్టడుగునున్నటువంటి ప్రజల నుండి ప్రారంభించేటటువంటి ప్రక్రియ, ఆ ప్రజల అభివృద్ధిలోకి తీసుకొచ్చేటటువంటి సంక్షేమ పథకాలని అమలు చేస్తున్నటువంటిది కేరళ ప్రభుత్వం ఈనాడు చేస్తుంది. కాబట్టి ఏ సర్వేలు చూసినా, విద్య చూసినా, వైద్యం పైన చూసినా, సంక్షేమం పైన చూసినా, ఏది చూసినా టాప్ అనేటటువంటిది కేరళ వస్తుంటుంది. ఇది సహించరానటువంటి పాలక వర్గాలు, అంటే బూర్జువా పాలక వర్గాలు, ఇది సహించరానటువంటి పాలక వర్గాలు కేరళ పైన ముక్త కంఠంతో దాడి జరుగుతుంది. అది బీజేపీ ప్రభుత్వం అంటావా, కాంగ్రెస్ అంటావా, ఎవరైనా ఈ రోజు ముక్త కంఠంతో దాడి జరుగుతుంది. ఆ దాడిని ప్రతిఘటించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. అట్లా చూసినప్పుడు ఇంతకుముందు విజు గారు చెప్పినట్టు ఉపాధి హామీకి సంబంధించింది భారతదేశం మొత్తంలో కూడా ఉపాధి హామీ వచ్చినప్పుడు టాప్ అమలు జరిగినటువంటి ఏ రాష్ట్రం అన్నప్పుడు చూస్తే త్రిపుర ఉండేది. అక్కడ లెఫ్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, లెఫ్ట్ గవర్నమెంట్ దెబ్బతిన్న తర్వాత ఇప్పుడు త్రిపుర లాస్ట్గా ఉంది ఈజీఎస్ అమలు చేసేటటువంటి దాంట్లో బీజేపీ గవర్నమెంట్. ఇది వామపక్షాల యొక్క గొప్పతనం. ఆ తర్వాత ఇప్పుడు చూస్తే కేరళలో కంపేరింగ్ చేసినప్పుడు ఉపాధి ఎట్లా అమలు జరుగుతుంది వేరే రాష్ట్రాలు కేరళ అన్నప్పుడు చూస్తే ఒకటే చాలు. ఇంతకుముందు విజు గారు చెప్పారు, అర్బన్ ఎంప్లాయ్మెంట్ ని అమలు చేస్తున్నటువంటి రాష్ట్రం కేరళ. తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడేమో అమలు చేయలేదు బీఆర్ఎస్, అధికారం పోయిన తర్వాత అర్బన్ ఎంప్లాయ్మెంట్ ని అమలు చేయాలని ఇప్పుడు ఫైట్ చేస్తున్నాం. కరెక్ట్ గా మేము 2018లో అర్బన్ ఎంప్లాయ్మెంట్ అమలు చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ చాలా దాడి చేస్తుందని వ్యవసాయ కార్మిక సంఘంగా ఫైట్ చేస్తే ఆనాడు పట్టించుకున్నటువంటి పాపన పోలేదు. కాబట్టి ఈజీఎస్ లో 90% సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చు పెడితే 10% స్టేట్ గవర్నమెంట్ ఫైనాన్స్ నుండి కేటాయింపులు చేయాలి. కేటాయింపులు మాత్రం చూపిస్తారు ఏ ప్రభుత్వమైనా, తెలంగాణ ప్రభుత్వం చూపిస్తుంది, ఆంధ్ర చూస్తుంది, ఏ గవర్నమెంట్ అయినా చూస్తుంది. కానీ ఆ 10%ని అర్బనైజ్డ్ అమలు చేసేటటువంటి రాష్ట్రం కేరళ. ఇక్కడ బడ్జెట్ చూపిస్తారు కానీ నయా పైసా వంతు ఖర్చు పెట్టరు. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ వస్తుందో ఆ డబ్బులు మాత్రమే ఖర్చు పెట్టేటటువంటిది చేస్తారు. అది కూడా ఈసీఎస్ కు ఖర్చు పెట్టకుండా డైవర్షన్ అవుతుంది ఇప్పుడు బాగా. అంటే వీకర్ సెక్షన్స్ కు ఇవ్వాల్సినటువంటి వచ్చేటటువంటి దాన్ని ఆ ప్రజలకు, ఆ వర్గ ప్రజలకు అమలు చేసేటటువంటి దాంట్లో కూడా పాలక వర్గాలు ఒక తీవ్రమైనటువంటి దాడి జరుగుతుంది. కానీ కేరళ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఆ సెక్షన్స్ కు మాత్రం అమలు చేసేటటువంటి దాంట్లో చాలా ముందు భాగాన్ని ఉంది అనేటటువంటి మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది మొదటి అంశం. రెండవది పెన్షన్స్. అచ్చం వ్యవసాయ కార్మికులకు అక్కడ ఇస్తున్నటువంటి పెన్షన్ విజు కృష్ణన్ గారు చెప్పింది. ఇక్కడ పెన్షన్స్ చాలా చెప్తుంటారు కానీ అమలు చేసేటటువంటి దాంట్లో కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటిది ఉంది. కానీ కోఆపరేటివ్ ఇక్కడ వాళ్ళు చెప్తున్నటువంటిది కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజా పంపిణీ, ఆహార భద్రత చట్టాన్ని, పౌష్టికాహారాన్ని అందించేటటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని. కానీ కేంద్ర ప్రభుత్వం 81 కోట్ల మందికి నాడు రేషన్ షాపుల పైన ఆధారపడ్డటువంటి పేద ప్రజలు ఉన్నారు. కానీ సంక్షేమ రంగాన్ని అమలు చేసేటటువంటి దాంట్లో కేంద్ర ప్రభుత్వం సుమారుగా 27% ఆహార భద్రత చట్టానికి ఈరోజు కోతలు విధించినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా పాలక వర్గాలు చెప్తున్నారు మినీ సూపర్ మార్కెట్లుగా రేషన్ షాప్లను డెవలప్ చేస్తామని చెప్తున్నారు. మీ కోఆపరేటివ్ సొసైటీ అయితే కేరళతోటి కంపేరింగ్ చేసుకుంటే ఇక్కడ కోఆపరేటివ్ వ్యవస్థ అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా దాన్ని పూర్తిగా కొలాప్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పేటటువంటి మాటలు చెప్తున్నారు, మేమే సూపర్ మార్కెట్లుగా అమలు చేస్తాము, ప్రజా పంపిణీ వ్యవస్థని డెవలప్ చేస్తాము, ఆహార భద్రత చట్టాన్ని మేము అమలు చేస్తామని చెప్తూ ఉంటారు. కానీ ఆచరణ ఏంటి? 27% కేంద్ర ప్రభుత్వం దీనికి తగ్గిస్తుంది, కోఆపరేటివ్ సొసైటీలను మొత్తం దెబ్బతీసేసింది. కానీ అక్కడ కేరళలో మాత్రం ఆహార భద్రత చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తున్నటువంటి రాష్ట్రం, ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టంగా అమలు చేస్తున్నటువంటి రాష్ట్రం, కోఆపరేటివ్ సొసైటీలు ఈరోజు బలంగా ఉన్నటువంటి రాష్ట్రం కేరళ. కాబట్టి కేరళకు ఉన్నటువంటిది ఇతర పాలక వర్గాలు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటిది ప్రభుత్వాలను కంపేరింగ్ చేసినప్పుడు కేరళ యొక్క గొప్పతనం అది. కాబట్టి ఈనాడు కేరళను నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కేరళ యొక్క ఆల్టర్నేట్ విధానాలు ఈ దేశంలో అమలు కావాలి, అమలు కావాల్సినటువంటి ఆవశ్యకత గురించి మనం వివరించాల్సినటువంటి అవసరం ఈనాడు ఉంది అనేటటువంటిది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అక్కడ ఫెడరల్ వ్యవస్థ, ఆ రాష్ట్రం యొక్క హక్కులు, అక్కడ ప్రజాస్వామ్యం, అట్లానే అక్కడ ఉండేటటువంటి వ్యవస్థలన్నింటిని కూడా కాపాడుతున్నటువంటిది ఆ గొప్పతనాన్ని దేశం ముందు వీటిని నిలుపుకోవాల్సినటువంటిది, కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని నాడు కేరళ గవర్నమెంట్ అడుగడుగునా ఫైట్ చేస్తుంది, పోరాటం చేస్తుంది, చట్టసభల్లో కూడా అది పోరాటం చేస్తుంది. కాబట్టి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి అది హ్యాంటి, అది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి, రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి, రాష్ట్ర హక్కులకు వ్యతిరేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వం. అది మతోన్మాద మనువాద రాజ్యాంగాన్ని అమలు చేయాలని చూస్తుంది. బీజేపీ కార్పొరేట్ మతోన్మాద ఆర్థిక విధానాలని అమలు చేస్తున్నటువంటి కేంద్ర పాలక వర్గం. కాబట్టి అంత ప్రజాస్వామ్యంగా ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వాన్ని అడుగడుగున అస్థిరపరచాలంటటువంటిది నాడు చూస్తుంది. ఈ భావజాలం ఉండరాదనేటటువంటి పద్ధతులలో. కాబట్టి అందుకోసం కేరళ నిలబడాలి, ఈ దేశంలో వామపక్ష భావజాలం పెరగాలి, అట్లానే లెఫ్ట్ యొక్క ఫోర్స్ యొక్క బలం పెరగాలి, ప్రజాతంత్రవాదుల యొక్క బలం పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి ఆలోచన చేసే వాళ్ళందరినీ కూడా సమీకరించి నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటిది మనం భావిస్తున్నాం. అట్లానే వాళ్ళ గొప్పతనం, వలస కార్మికులు ఈ దేశంలో పెద్ద ఎత్తున విపత్తు వచ్చింది, కరోనా విపత్తు వచ్చింది, వాళ్ళు అనేక విపత్తులను చూసినటువంటిది. ఎన్ని విపత్తులు వచ్చినా కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా అంతర్జాతీయంగా సహకారాన్ని నిరాకరించి వాళ్ళను ఒంటరి చేసినటువంటి సమయంలో కూడా కేరళ ప్రజలు అనేటటువంటిది కేరళ ప్రభుత్వం చాలా గొప్పగా ప్రదర్శించినటువంటిది మనం చూసినాం. కాబట్టి ఎన్ని విపత్తులు వచ్చిన వాళ్ళు ఎదుర్కొంటూ ఆ వలస కార్మికులను కూడా దగ్గరుండి ప్రేమించి వాళ్లకు సహకారాన్ని అందించినటువంటి గొప్ప మానవతా కోణంతో ఉన్నటువంటి ప్రభుత్వం అది వామపక్ష ప్రభుత్వం. కాబట్టి అటువంటి ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా వ్యవసాయ కార్మికుల్లో, రైతుల్లో, కార్మికుల్లో, ప్రజల్లో వామపక్ష భావజాలాన్ని పెంపొందించడానికి కేరళ యొక్క గొప్పతనాన్ని, కేరళ నిలబడడం వల్ల దేశంలో వచ్చేటటువంటి ఏదైతే విధానాలకు వ్యతిరేకంగా నిలబడేటటువంటి దాంట్లో ముందు భాగాన కేరళ ఉంది అనేటటువంటి ఔన్నత్యాన్ని తెలియజేస్తూ మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మనం అందరం కూడా కంకణబద్ధులమై ముందుకు సాగాలి. రేపటి నుండి 22వ తారీఖు వరకు జిల్లాలు, మండల కేంద్రాల్లో కూడా ఇలాంటి సభలు, సమావేశాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని కూడా జయప్రదం చేసే దాంట్లో మనమందరం కూడా ముందు భాగాన ఉండాలని తెలియజేస్తూ నమస్కారం.
రావు గారికి ధన్యవాదాలు.